హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తేనే నాకు తెలిసినవి, నాకు వచ్చినవి మీకు చేసి చూపిస్తాను. మా పెద్దలు నేర్పించినవి అండి. దీంట్లో ఇంతకుముందు పొనగంటి కూర ఉంటే తీసాను, తీసి మళ్ళీ పెట్టుకున్నాను. అక్కడి నుంచి ఇంతకుముందు కాయలు చూపించేదాన్ని, ఇది పెద్ద సైజు అనిపించేది. ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడ చూడండి సైజు పెరుగుతున్నాయి. అందుకే నేను కింద ఇట్లాంటి ఏమైనా చెట్లు పెట్టినప్పుడు దీంట్లో మనకేంటంటే చిన్న గార్డెన్ కాబట్టి కింద తోటకూర వచ్చినా ఏమన్నా చెట్లు వచ్చినా కూడా తీయాలని ప్రాణం రాదు. అలా తీసేసేయండి, ఉంచకండి. తోటకూర అయితే ఏమైనా తీసేసుకుంటాం. ఇంకేం మిరప చెట్లు అలాంటివి వేసామనుకో, దాన్ని ఎక్కువ టైం ఉంచేటప్పటికి దానికి బలం సరిపోదు. తీసేసి నేను అజ్జు ఇది ఏంటిదంటే వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ పెట్టాను కదా, అది మళ్ళీ చూపించలే. చూడండి ఎలా బతికిందో. మనం పెట్టే విధానం అండి. ఏ చెట్టు చాలామంది నేను పెట్టాను చనిపోయింది అంటారు, చనిపోదు. మనం పెట్టే విధానంలోనే ఉంటుంది ఏదైనా చెట్టుని బతికించుకోవడంలో. చూడండి నిమ్మకాయలు ఎలా వచ్చినాయో, అన్నీ ఎలా బాగున్నాయో. అలానే ఈరోజు నేను ఇంతకుముందు పసుపు తీసినప్పుడు పసుపు తీసి పక్కన పెట్టుకున్నానమ్మా. పెట్టుకున్నప్పుడు మా పిల్లలు తెలియక మనం ఉడవ పెట్టుకుంటాం కదా, దాంట్లో వేసేసారు. అప్పుడు నేను ఇంకా ఉన్నాయి అనుకున్నా, లేవు. అది మేము అప్పుడు నిన్న అంటున్నారు, మా ఒక వారం కిందట అడిగితే, లేదమ్మా నువ్వు ఉడవబెట్టేటప్పుడు ఆ గిన్నెలో వేసేసాము మర్చిపోయాను. నేను మళ్ళీ బయట తెప్పించుకున్నానండి. ఇది దేంట్లో నాకు అది అర్థం కాదు, మా అమ్మాయి తెప్పించింది, నేను తెప్పించుకున్నాను. నాలుగు వందల గ్రాములు వచ్చి ఎంత, నూట ఎనభై నూట ఎనభై ఉందంట. అందుకే నేను ఇది కొన్ని తెప్పించుకున్నాను, రెండు వందల గ్రాములు తెప్పించింది. నల్ల పసుపు అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయమ్మ, తెచ్చుకోండి, ఈ టైంలో పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే మొక్కలు వస్తాయి. నేను ఎందుకు తెప్పించాను అంటారేమో, నేను ఒక దగ్గర చూపిస్తాను. ఇంతకుముందు మట్టి పోసే కదా, అప్పుడే వచ్చేసింది అక్కడ పసుపు అనేది మొక్క వచ్చేసింది. అంటే ఇంకొస్తాయి, పెట్టే టైము ఆటోమేటిక్గా భూమే చెప్పిద్దమ్మా మనకి ఏ టైం పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తాను, ఎంత పెద్దగా వచ్చినాయో కదా. దీన్ని చూసి నేను పెట్టాను, ఇంక వేరే దగ్గర కూడా వచ్చింది. ఇదిగో ఇది పసుపు అమ్మ, నేను పెట్టలే, మట్టి ఉంటే పోసాను ఆ రోజు. మందార చెట్టుకి బలం తక్కువగా ఉందని మట్టి పోసాను. దాంట్లో చిన్న చిన్న ఏదో పడ్డట్టుంది, ఎట్లా వచ్చింది చూడండి. అలానే ఆకుకూర ఉంది, అది కూడా తీసుకుంటాను. మీకు చెప్దామమ్మా, నేను చేసే ప్రతి వీడియో మీకు యూజ్ అయిద్దని అనుకున్నా. కొత్త వాళ్ళకైతే బాగా యూజ్ అయిద్ది. నేను ఏంటంటే ఏదో చూసి కాదు, మా పెద్దోళ్ళు, మేము పల్లెటూరులో పెరిగినాం కాబట్టి అది తెలుసుకొని చెప్తున్నా. నాకు మా పెద్దోళ్ళు ఎలా చేసేవాళ్ళు చూసేదాన్ని కాబట్టి దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. నేను అక్కడ పసుపు చూపిద్దాం, అక్కడ పెట్టేక్కడ కూడా ఉంది. నేను ఈ మట్టి కూడా అప్పుడు అందరు చూసి నా వీడియో చూసి వాళ్ళకైతే బాగా అర్థమైంది. నేను మట్టి అంతా తీసి మళ్ళీ ఎత్తిపోసింది, అంతా తిరగొట్టుకుందండి కంపోస్ట్ చేసి. ఇది చూడండి ఎలా వచ్చిందో. అంటే దాంట్లో వచ్చే టైము ఆటోమేటిక్గా భూమి మనకు చెప్పిద్దమ్మా ఇది వచ్చే టైం అని, దాన్ని బట్టి మనం వేసుకోవటమే. నేను అందుకే వీటిల్లో వేసుకుంటున్నాను. ఈ ఆరు కుండీల్లో టబ్బుల్లో ఈ పసుపు పెడుతున్నానమ్మా. ఒక్కో దాంట్లో నాలుగు పెడుతున్నాను, ఉన్నాయి అనుకుంటున్నాను అన్నిటికి సరిపోతాయి, నాలుగు పెడుతున్నాను.
నేను పెట్టిన తర్వాత వాటర్ పోస్తానమ్మా. అదే అనుకుంటారేమో, ఏం వాటర్ పోయకుండా అన్ని పొడిగా పెట్టేస్తున్నావు అనుకుంటారేమో. నేను అంతే వేసిన తర్వాత వాటర్ వేసుకుంటాను. మనకి ఈ మట్టిని చేతితో లాగాలనుకుంటుంది, ప్రతిదీ లూజ్గా ఉంటుంది. మనం అంత తిరగేసి అడుగును కంపోస్ట్ చేస్తున్నాం కదా దీంట్లో, అది ఆల్రెడీ వేసి కూడా మనం పసుపు తీసినప్పుడు వేసానమ్మా. ఇదిగోండి నల్లగా ఎట్లా అవుతుందో అంత వస్తుందా బయటికి. అడుక్కి వేసాను కదా, ఇప్పుడు ఎలాంటిది ఏం ఉండదు. పెట్టుకోవటం మాత్రం ఈజీ అమ్మా. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ సంవత్సరం చేయవు, ఇట్లుంది కదా ఈ మొక్క పైకి పెట్టి వేసుకోవటం అంతే. ఇట్లా ఉంది కదా, ఇది ఇట్లా పెట్టి వేసుకోవటమే. బూడిపోయినా ఏం కాదు, ఇంక బయట తొందరగా వచ్చేసిద్ది. అలా పైకి పెట్టినా కాబట్టి ఒక టూ త్రీ డేస్లోనే పైకి వచ్చేసిద్ది. దీంట్లో కూడా ఏంటంటే చిన్న కుండీలో నేనే చేస్తాను ఒక్కోసారి. కొద్దిగా ఏమన్నా తోటకూర వచ్చింది, ఇంకేమన్నా ఒక మిరప చెట్టు వేయచ్చు అనుకుంటాం. అలా వేసామంటే పసుపు బలంగా రాదు. అందుకు వీలైనంతవరకు ఇట్లు ఏరు ఆకుకూర వేసినా ఎమ్మిడి తీసుకుంటాం నాలుగు రోజుల్లోనే, ఒక పది పదిహేను నాలుగు రోజులు ఒక ఫస్ట్ రాగానే పీకేసుకుంటాం. అలాంటివి పెట్టుకోండి. కానీ మిరప చెట్లు బెండ చెట్లు అలాంటివి వేయకండి. వీటిల్లో కొంచెం కనపడేట్టు పెట్టాను, అది ఆటోమేటిక్గా వచ్చేసిద్ది బయటికి. మీకు అక్కడ ఎక్కువ ఉంటే దీంట్లో ఐదు దాకా పెట్టుకోవచ్చు. ఆ కాళ్ళు లేకు ఉన్నాయి కొన్ని, అందుకని నాలుగు నాలుగే పెడుతున్నాను. ఈ నాలుగుట్లో ఆరుగుట్లో పెడుతున్నా కదా, నాకు ఇంట్లో సరిపోయిద్దమ్మా, మళ్ళీ సంవత్సరానికి సరిపోయినంత పసుపు వస్తుంది. అందుకు ఇప్పుడు పెట్టుకోండి, ఇంకా టైం ఉంది, నేను ముందే పెడుతున్నాను వీడియో కోసం. నేను అంతా అయిపోయినాక పెట్టాను, మీరు ఎప్పుడు పెట్టుకుంటారో. ఇప్పుడు ఉంది, తెప్పించుకునే అవకాశం ఉంటుందని నేను ముందే పెడుతున్నాను. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర నెల పెట్టుకోవచ్చమ్మా పసుపు. మళ్ళీ శివరాత్రి తీస్తాం. ఇప్పుడు పెట్టిన పసుపు అందరికి అర్థం కాదు, నేను మళ్ళీ శివరాత్రికే తీస్తాను. ఫస్ట్ ఒక రెండు కుండీలు ఒక వంద గ్రాములు కూడా ఇస్తారు మనకి, అలా తెప్పించుకోండి. తక్కువ రేటే ఉంది కాబట్టి అలా తెప్పించుకోండి. వంద గ్రాములు వేయండి ఒక రెండు టబ్బుల్లో, మళ్ళీ సంవత్సరం కొంచెం పెంచుకోండి. అంటే ఇంత ఈజీ, దీనికి ఏం ఉండదు పెద్ద తెగులు అది ఏమీ రాదు. నాకైతే రాలేదు ఇన్ని సంవత్సరాల్లో, నేను అందుకే చెప్తున్నాను. దీంట్లో ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి ఇంక మూడు వేస్తున్నాను. ఈ గంగవేల కూర నేను ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి.
ఇది మాత్రం భలే వచ్చిద్దండి. దీంట్లో ఒక టమాటా చెట్టు కూడా వచ్చింది. లూజ్ లూజ్గా ఉంది మట్టి అయితే. కానీ ప్రతి వాళ్ళు పెట్టుకున్నప్పుడు మళ్ళీ సంవత్సరానికి సీడ్స్ కొన్ని ఉంచుకోండి, పసుపు కొమ్ములు కొన్ని ఉంచుకోవాలి, ఉడకబెట్టద్దు. ఉడకబెట్టామంటే ఇది పని చేయదు, మళ్ళీ రావు మొక్కలు. ఉడకబెట్టకుండా పచ్చి అక్కడ పెట్టామనుకో, దాని టైం రాగానే, వేసే సీజన్ రాగానే ఇట్లా మొక్కలు ఏర్పడిపోతాయి. ఇది మనం తీసుకున్న శివరాత్రి అప్పుడు తీసుకున్నాం, ఇప్పుడు దాకా అట్లానే ఉంది కదా. ఇంకేసే టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రతి దానికి చూడు మొక్కలు వస్తుంది. దీన్ని పెట్టాను, దీనికి కూడా పెట్టాను. మనం తీసేటప్పుడు ఏమన్నా చాలా నాకు ఇప్పుడు అర్థం, చిన్న కొమ్ములని వదిలేసామంటే దాంట్లో ఇలా వస్తాయి అని నాకు అర్థమైంది. ఏదైనా ఒక్క సంవత్సరం కానీ మన గార్డెన్లోకి వచ్చిందంటే పసుపు కానీ ఆకుకూరలు కానీ ఇంకా అవి వస్తూనే ఉంటుంది, మళ్ళీ కొనుక్కొచ్చుకునే అవసరం లేదు. ఈ అప్పుడు ఈ టబ్లో వీడియో కూడా పెట్టానమ్మా, తమ్మ వేసా కదా. ఎప్పుడైనా కూడా పోయిన ఇయర్ వచ్చిన సీడ్స్ అయితే నెక్స్ట్ మళ్ళీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం అంటే మన గార్డెన్లో వచ్చినాయి ఒక కాయ ముద్ర పెట్టుకొని వస్తుంది చూడు, అదైతే మాత్రం బలంగా వస్తాయమ్మా. అంత ముందు అంటే రెండు సంవత్సరాల కింద సీడ్స్ అయితే రాదు, అది జర్మినేషన్ అనేది సరిగ్గా రావు. అందుకే ఒకటి రెండు సార్లు పెట్టుకోవాలి. నేను అదే మనం మొక్కలు కొనుక్కొచ్చినప్పుడు ఇది ఈజీ, మనం పెట్టుకుంటే వస్తుంది. ఇదిగో నేను నాలుగు తమ్మ చెట్లు పెట్టాను, ఇది కూడా వస్తుంది. ఇక్కడ పగులుతుంది కాబట్టి ఇక్కడ కూడా వస్తుంది, ఇది నెరుగుడ్డు కూడా వస్తుంది. అది కూడా ఈ బాగానే జర్మినేషన్ అయింది. అలానే బేర్ చెట్లు పెట్టాను నేను, అన్న బయట నుంచి తెచ్చుకున్న ఈ పాత ఈ నాకు కొన్ని రోజులని అసలు ఒక్కడైతే ఇప్పటికైతే బయట రాలేదు, వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ ఒకటి నాలుగైదు రోజులు చూసి మళ్ళీ అప్పుడు మళ్ళీ వేస్తాను. అదే చెప్తుంది, కొన్ని మాత్రం బయట తెచ్చుకుని కొనుక్కొచ్చుకుంటారు కదా, అవి ఎప్పుడో చూసుకోండి ఒకసారి. వన్ ఇయర్ లోపు అయితేనే పోయిన అంటే సీజన్లో ఉంటుంది కదా, అవి అయితేనే ఇప్పుడు వస్తాయి. అంత ముందు అయితే సరిగా జర్మినేషన్ ఉండదు. చూసుకోండి, దీంట్లో వేసాను, అది ఇది నేతి బీర, నేతి బీర మూడు వేసాను, ఒకటే వచ్చింది. ఇంక దాంట్లో అసలు రాలేదు మళ్ళీ. ఇంకా బేరే కాకర నేను బయట ఇయ్యి నాకు బయట నుంచి పంపించి నేను చెప్పా కదా, మా మరిది రెండు సంవత్సరాల కింద పంపించాడు, అవి వేసాను, అది రాలేదు. నేను మళ్ళీ పెడతాను, నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి, అవి పెడతాను ఇప్పుడు. అలానే పసుపు అంతా వేసుకున్నానమ్మా. మనకి కుండీలు రెడీగా ఉంటే తెచ్చి పెట్టుకోవడం ఈజీ అమ్మా. నా కక్కుర్తి చేష్టాలు ఏంటంటే ఇక ఉన్న టమాటా మొక్క ఏదైనా ఉన్నా కూడా తీయబుద్ధి కాదు, అలా ఉంచుకోకండి. మీకు అవకాశం లేక నేను ఉంచుతున్నా, కానీ అవకాశం ఉంటే మాత్రం దాంట్లో ఇంకా వేరే చెట్టు వేయకండి. పసుపు దాంట్లో కూడా పసుపు బలంగా రావాలి. ఇప్పుడు వేసిన పసుపు మాత్రం మళ్ళీ శివరాత్రి దాకా తీని కుదరదు, అప్పుడే వచ్చేది. ఆకులన్నీ వస్తాయి, మొత్తం పండి ఎండిపోతాయి. అప్పుడు తర్వాతే మనం తీసుకుని ఎండిపోయినా కూడా ఒక పదిహేను రోజులు ఉంచాలి, పదిహేను ఇరవై రోజులు. అప్పుడు పసుపు అనేది బాగా వచ్చింది అనమాట.
కొరవ ఆకుకూర ఉంది, కొరవ కూడా చూపిస్తాను నేను వేస్తున్నాను. ఇక్కడ బెండ వేస్తే ఒకటే వచ్చింది. ఆకుకూర మాత్రం మన మా అదే మన అంతా క్లీన్ చేసేటప్పుడు ఉంది కదా ఆకుకూర సీడ్స్, అవి వేసేట అయ్యేం ఫుల్గా వచ్చినాయి. బెండ చెట్టు మాత్రం ఒకటే వచ్చింది. దీంట్లో మనం తీసుకొచ్చింది అది అది బతికుంది. ఇదిగోండి సొర తీసుకొచ్చేసి అది బతికింది. ఇప్పుడు ఇదంతా తీసేస్తాను. మీకు ఆ రోజు ఎంత చిన్నగా కనపడింది ఆకుకూర, ఇప్పుడు ఇది తీసేసుకుంటాను. మళ్ళీ ఇంకొకటమ్మా, ఆకుకూర తీసేటప్పుడు చెప్పాలి, నేను గమ్ముకున్నాను. తోటకూర కొంచెం ఉన్నప్పుడు గంగవాయల కూర తోటకూర పప్పులో వేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు ఆ రెండు కాంబినేషన్లో మాత్రం పప్పులు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వేసి మీకు చూపించలేదు, నేను మీకు చూపించుకుని ఒకసారి చేస్తే చాలా బాగుంది. అలా ఇదిగో దీంట్లో ఒకసారి దీంట్లో ఎర్ర తోటకూర నేను వేయకున్నాను వచ్చింది చూడు. అంటే మన గార్డెన్లో ఒక చెట్టు ఉందంటే మాత్రం అయ్యే సీడ్స్ అవుతాయి. కాకర చెట్టు ఉంది, ఒకటి ఉంది. ఇది ఇది ఏంటంటే వంగ చెట్లు లాగా అనిపిస్తున్నాయి చూడటానికి, వంగనారు లాగా. అక్కడ కూడా వస్తున్నాయి, చూపిస్తాను. అన్నీ కనిపిస్తున్నాయి అమ్మ. నేను ఎలా నారు పోసింది కదా, తెచ్చి పెట్టుకున్నా కదా, అన్నీ బతికిపోయినాయి చుక్కల్లాగా. ఎట్లా ఉన్నాయి చూడండి. అప్పుడు అన్నీ బతుకుతాయి. వేసిన సామాన్యంగా చనిపోమ్మ, ఏదో ఒక్క మొక్క రెండు మొక్కలు మెత్తగా ఉంటే పోతాయి. కానీ సామాన్యంగా మనం తెచ్చుకోవడం పెట్టడంలో ఒత్తుతాం కదా గబకన, అలాంటప్పుడు పోవాల్సిందిగా సామాన్యంగా పోవు. నా అన్నీ బతికినాయి, ఇవన్నీ సరిపోతాయి. బెండ చెట్లు ఇంత కంపలో కూడా ఇప్పుడు బెండ చెట్లు వేసింది చూడు, మొత్తం అన్నీ బతుకున్నాయి. దీంట్లో మాత్రం ఈ కంపోస్ట్ ఎక్కువ వేసేటప్పటికి ఏంటో మొలుస్తున్నాయి. మనం ఎక్కువ అన్నీ వేస్తున్నాం కదా, దాంట్లోంచి వస్తున్నాయి. ఇక్కడ జునేతి బెర వేస్తాను. కానీ చెట్లు వేసినాక మాత్రం అప్పుడప్పుడు ఊడుస్తూనే ఉండదు. దీంట్లో నేతి బెర మూడు వేసాను, మూడు వచ్చినాయి. ఆకుకూర వస్తుంది మళ్ళీ దాంట్లో సొర అంటే అంతకు ముందే ఉండిందమ్మ, నేను అది వేసింది కదా సొర అని అనుకున్నా. ఈ ఆకు స్మూత్నెస్ చూసి సొర లేకపోతే ఇది సొరే పక్క అయితే సొర అనుకున్నాను, లేదంటే పొట్లకాయ అన్న. పక్కన కూడా ఇంకోటి మొలుస్తుంది అక్కడ. అంటే ఏమైనా పడి ఉండే ముందు అలా వస్తుంది. పుదీనా ఉంది, తోటకూర తీసుకున్నాము. ఇప్పుడు గులాబీల్లో కూడా నేను మార్చుకున్నప్పుడు మట్టి చల్లని చెప్పి కింద ఈరోజు తెలుసు చెప్పున్నాను, కొత్తలో తెలియదని చెప్తున్నానమ్మా. వాటిలో కొంచెం మట్టి చల్లినందుకు వచ్చింది. ఒకటి రెండు మొలిచి కదా చూడండి ఎంత బలంగా వచ్చినాయో. నేను తీస్తున్నా, పెద్దగా ఉన్నాయి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంత పెద్దగా ఉంది కదా మనకి, ఇంత పెద్దగా ఇక్కడ హైదరాబాద్లో కొన్నామంటే మరి ఎట్లుంటుందంటే ఇది సీక్రబుల్ లాగా గట్టిగా ఉంటుంది. ఇంకొంచెం యువతలు దుంచాలి, ఇక్కడ చూపిస్తా ఉండు. ఇది ఎంత లేతగా ఉంటుందనమ్మా, ఇట్లా ఇంత లేతగా ఉంటుంది. మనం ఏంటంటే ఒక్కసారి కానీ తోటకూర మన గార్డెన్లోకి వచ్చిందంటే మాత్రం నువ్వు మళ్ళీ ఇంక తెచ్చుకొని అక్కర్లేదు. అదే సీడ్స్ ఒక చెట్టు వదిలేసామంటే పడుతున్నది. ఇక్కడ చూడు ఒక పెద్ద చెట్టు ఉందో, ఇది ఏం ఉంచేసామనుకో మన గులాబీలకు బలం చాలదు. ఇలా రాళ్ళ ఏర్లు ఉన్నాయి కదా బాబుకి.
ఈ తోటకూరకి ఏదైనా పెరుగు తోటకూరకి ఏరు చక్కగా పోద్ది. ఇంకోటి ఉంటుంది, అది ఒక రకంగా ఉంటుంది, నీకు ఆకు చూపిస్తాను. దాని ఏర్లు మాత్రం ఎర్రలు పోతాయి. ఇప్పుడు ఈసారి మన గార్డెన్ లేదట్టుంది, అది ఎక్కువ తోటకూరే ఉంది. ఇది చూడండి అంత ఎంత బలంగా ఏదో అసలు మనం వీటి వీటి కోసం సపరేట్గా పోసి ఉంటాయి, రావు అంత. ఇది నాన్న ఇప్పుడు ఫ్రై చేయమన్నాడు. నేను పప్పు వేస్తాను, గంగవేల కూర రెండు కలిపితే లేదు లేదు ఫ్రై చేయి బాగుంటుంది. ఇది చూడు మీకు చూపించినాకేనమ్మా, ఏరు పక్కన ఎంత పొడవు ఉంది కదా, ఎంత లేతగా ఉంది అసలు, ఎలాంటి మందు లేకుండా ఎంత ఆర్గానిక్గా పండించుకుంది కదా. మీరు చూస్తా చూస్తానే ప్రతి ఏదో చూపిస్తున్నా, అది ఇలా వస్తుంది. ఇది ఏరు కూడా చూడు చక్కగా వెళ్ళిపోద్ది. ఇది కూడా ఎంత ఎంత పొడవు, ఇదేదో తోటకూర వచ్చినట్టు ఎంత పొడవుగా వస్తుందో కదా గంగవేల కూర. మేమేమో పాయలాకు అంటాము, ఇక్కడేమో గంగవేల కూర అంటారు. మనం మార్కెట్లో అమ్ముతున్నారమ్మ ఇది కూడా. నేను ఎక్కువ ఐటమ్నే తీస్తున్నా, మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ తీసుకుంటాను. దాంట్లో ఒక రెండు తీస్తాను. మన సొర చెట్లో ఉంది కదా, అది తీసామంటే మళ్ళీ అది బలంగా రావాలి కదా. ఇది చూడు ఎలా వస్తుందో ఎర్ర తోటకూర. నేను ఇది కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో బెండ చెట్లు వేస్తున్నాయి, అవన్నీ రావాలి కదా. ఇది ఉంచామంటే ఇంకా అవి రావు, ఆ బెండ చెట్లు రావు. ఇది దీంట్లో మూడే వేసాను ఆ రోజు, కనిపిస్తున్నాయి ఇప్పుడు బెండ చెట్లు ఈ మూడు కనిపిస్తున్నాయి, మూడు. అదే చెప్తుంది నేను, రెండుగా పెంచుకోవచ్చు. ఇది ఆ రోజు ఇక్కడ వేసి చూపించలేదు. దీంట్లో సొర చెట్టు ఉంది కాబట్టి నేను మొత్తం తీసేస్తున్నా. ఆ సొర మళ్ళీ బయటకు రావాలంటే ఇది మరి దాన్ని మింగేసిద్ది, అందుకే ఇది మొత్తం తీసేసుకుంటున్నా. అంటే గంగవేల కూర సొర ఈ మొత్తం తోటకూర రెండు తీసేస్తున్నాను. నేను కొంచెం ఫ్రై చేస్తాను, కొంచెం పప్పులు వేసేసుకుంటాను. మళ్ళీ ఏం చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవి మళ్ళీ వస్తాయి. ఇది వస్తుంది చాలు. అసలు చూడు ఎట్లా వస్తుందో చక్కగా, అది కూడా దీంతో పోటీగా వచ్చిద్ది. కానీ ఈ రెండు కలిపి మాత్రం నేను మళ్ళీ చేస్తున్నా, రెండు కలిపి పప్పులో వేసి రెండు టమాటాలు వేసి నెయ్యితో తాలింపేయండి, నూనెతో కాదు నెయ్యితో తాలింపేయండి. అసలు ఇంకోసారి అబ్బా ఇంత బాగుందా కాంబినేషన్లో ఈ ఆకుకూరలు రెండు కలిపాను అన్నట్టుంది. మళ్ళీ ఇంకోసారికి వచ్చింది, ఇది తీసామంటే మళ్ళీ వచ్చింది.
ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి. ఇట్లా ఇలా తీసుకెళ్ళి మన పిల్లలు కూడా మనం పండించింది చూసారంటే భలే ఇష్టంగా తింటారు. ఎంత కష్టపడి పండించింది మన గార్డెన్లో మనం కూడా చేసాం అంటే మా పిల్లలు మేము గార్డెన్లో చేసేటప్పుడు మా పిల్లలు కూడా వస్తారమ్మా. అందుకు వాళ్ళకి తెలుసు కదా ఆకుకూర వద్దు అని అండు. పిల్లలకి ఏదైనా కూడా ఈ కూరగాయలు తినరు ఆ కూరగాయలు తినరు అని అనకుండా ప్రతిదీ అలవాటు చేయండి. ప్రతి కూరగాయలు పెట్టాలి. చూడు అసలు ఎంత బాగుందో కదా. ఇప్పటికిప్పుడు కోసుకెళ్ళి ఇప్పటికిప్పుడు వండుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందమ్మా. ఎలాంటి మందులు పైన మందులు కొట్టలేదు, అలాగే కింద ఏమీ లేదు, మనం వేసిన కంపోస్ట్తోనే వచ్చింది. ప్రతి వాళ్ళకి యూజ్ అయిద్దనే అనుకుంటున్నాను నేనైతే. ఒక్కసారి ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు ఆ కూరతో స్టార్ట్ చేయండి. ఒక్కసారి కానీ తెచ్చి వేసారంటే తర్వాత ఇంక అసలు నువ్వు మళ్ళీ ఎత్తుకోనక్కర్లేదు. మళ్ళీ సంవత్సరం ఒక చెట్టు ఎక్కడన్నా వదిలేయాలి మనం ముదిరిపోయింది అన్నప్పుడు. అదిగో ఆ చెట్టు ఒక్కటే ఉన్నట్టుంది. మళ్ళీ ఒక వారం తర్వాత చూడండి ఇవన్నీ లేస్తాయి, మళ్ళీ వస్తాయి అన్నమాట. ఎంత బాగుందో. నేను ఈ తోటకూర కూడా తీస్తున్నాను, ఎందుకంటే దీంట్లో నాకు కింద వంగ వంకాయ చెట్లు ఉన్నాయి కదా చిన్నవి, అది వేసుకోవాలన్నమాట దీంట్లో. అందుకే ఇది కూడా తీసేస్తున్నాను. అంటే ఈరోజు తీసి కొంచెం కలిపి పెట్టామనుకో మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత అవి తీసుకొచ్చి వేసుకోవచ్చు వంగనారుని. ఆల్రెడీ వేసాను అనుకుంటారేమో, అది పెద్ద వంకాయలండి, పొడవు ఈ నల్ల ఇది ఏమంటారు నేరేడు పండు కలర్లో ఉంటాయి కదా అవి. ఇప్పుడేమో దేశీ వాళ్ళు చిన్న వంకాయ, అది కూడా ఒక రెండు మూడు టబ్బుల్లో వేసుకున్నా అంటే రెండు ఉంటే నాకు దగ్గర ఉన్నాయి, ఒక రెండిట్లో మూట్లో వేసామంటే మనకు అది కూడా. మళ్ళీ ఇంకొకటి ఇంకొకసారి చెప్తున్నాను అనుకోవద్దమ్మా, మీ ఇంట్లో ఏ తింటారో అయ్యే వేసుకోండి ఎక్కువ. మన ఇంట్లో తిన్న వేసి మనం తినమంటే తినరు. ఎక్కువ మన ఇంట్లో వాళ్ళు ఇష్టపడే కూరగాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకో మనకి వేస్ట్ కాకుండా ఉంటాయి, బాగా తింటారు కూడా. ఏదో ఫోన్లో చూసి అది పండించారు ఇది పండించారు మనం కూడా పండించేదో వీడియో కన్నట్టు కాదు. మనకి ఇంట్లో ఏది తింటారో దాన్ని బట్టి వేసుకోండి. చూడు ఇంత చిన్న దాంట్లోనే ఎట్లా వచ్చిందే. ఇది కొనాలంటే బయట ఎంత అయితే మీరు ఒకసారి ఆలోచించండి. ఆర్గానిక్ పండించి మాకు ఎక్కడ దొరకదు. మీకు నా నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నానమ్మా, అంతే. నేను ఎప్పుడు పైపుతోనే పోస్తాను, మీకు తెలియాలి మీకు చూపించాలని నేను ఇప్పుడు చెరవతో పోస్తున్నానమ్మా. నీళ్ళు మాత్రం కిందకు కారేటట్టు పోయొద్దు. ఎక్కువ కిందకి ఇదిగో ఎక్కువ పోసామనుకో అవి కిందకు వచ్చినాయనుకో దాంట్లో ఉన్న కంపోస్ట్లో ఉన్న పోషకాలని ఏమంటారు అవన్నీ కిందకి వెళ్ళిపోతాయి, అందుకు పోయొద్దు. ఇదిగో నేను ఇది రెండు లీటర్ల నీళ్ళు కదా మూడు టబ్బులు పోస్తాను. నేను పైపుతో పోసినా కూడా నాకు అర్థమైంది కాబట్టి దాని తగ్గట్టే పోస్తాను. తెలియని వాళ్ళకి అర్థమైద్దని చేత నీళ్ళు మాత్రం కిందకి వెళ్ళేటట్టు ఎక్కువ పోయొద్దు. ఇప్పుడు కొంతమంది అందరూ బయట నుంచి అయ్యి కంపోస్ట్ అని తెచ్చేస్తారు, దాంట్లో ఉన్న ఎన్ని పోషకాలన్నీ కిందకి వెళ్ళిపోతాయి కదా, అందుకు నీళ్ళు కిందకి రావద్దు, అలా పోసుకోండి.
చాలు, ప్రతిరోజు వస్తాం కదా, రోజుకి ఒకసారి వస్తాం కాబట్టి చాలు. ఇలా పోసుకోవాలి నీళ్ళు. అవి కిందకి రావు. నా చేతులు చిటికలు పడ్డాయి, మళ్ళీ కింద పడ్డాయి కదా అమ్మ అనుకుంటారేమో, నా చేతులు చిటికలు పడ్డాయి. ఇలా పోసుకోవాలి నీళ్ళు. ఓకే అమ్మా. ఇదిగో పసుపు పెట్టా కదా, ఇట్లా నీళ్ళు పోసుకుంటున్నాను. అందుకు నేను పొడి నేలనే పెట్టాను. ఇది పాస్ మన వాటర్ బిల్ దగ్గర కొంచెం అంటే ఈ ఒక లీటర్ నీళ్ళు పోస్తున్నాను ఒక్కోదానికి. ఇది కూడా రేపటి నుంచి మాత్రం రెండు లీటర్లు వచ్చి మూటికే పోస్తాను. ఈ ఫస్ట్ రోజు కాబట్టి లీటర్ లీటర్ నీళ్ళు పోస్తున్నాను. శంకర్ బాబు, మన గౌరీ శంకర్ గారిని తెలుసు కదా. సార్ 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 ఒకసారి హాయ్ అనండి. సార్ జూబ్లీ హిల్స్ గుళ్ళకి వచ్చాము, అక్కడ ఉన్నారు తెలుసు. మా వారు అయితే శంకర్ బాబు కనపడ్డారు, శంకర్ బాబు అనే అంటున్నారు, శంకర్ బాబు కనిపించారు అని. సరే అండి, హాయ్.